ఫ్రెండ్స్, 1వ తారీఖు వచ్చింది అంటే సామాన్య మధ్యతరగతి దిగువ అలాగే పై మధ్యతరగతి వాళ్ళు అమ్మో 1వ తారీఖు అనుకుంటారు. ఎందుకనంటే రకరకాల ఆంక్షలు, రకరకాల రూల్స్ 1వ తారీఖు నుంచే ప్రారంభం కాబోతుంటాయి. అయితే జూన్ 1వ తారీఖు నుంచి కూడా పలు కీలకమైన రూల్స్ మారబోతున్నాయి. PAN card, banking, railway ticket booking, gas cylinder ధర, క్రెడిట్ కార్డుకు సంబంధించి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తున్నాయి. పాన్ కార్డు నుంచి రైల్ టికెట్ వరకు అమలయ్యే కొత్త నిబంధనలు ఏంటో ఒక్కసారి తెలుసుకుందాం. ప్రధానంగా నేటి నుంచి రైల్ టికెట్ ఛార్జీలు పెరగనున్నాయి. మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ఏసీ, నాన్ ఏసీ క్లాస్ ఛార్జీలను పెంచినట్లు రైల్వే మంత్రిత్వ శాఖ పేర్కొంది, ప్రకటించింది కూడా. నాన్ ఏసీ కేటగిరీల్లో టికెట్లపై కిలోమీటర్కు 1 పైసా, థర్డ్ ఏసీ నుంచి ఫస్ట్ ఏసీ వరకు అన్ని క్లాసుల్లో కిలోమీటర్కు 2 పైసలు పెరగనున్నాయి. అందులోనూ దూరాన్ని బట్టి టికెట్ రేట్లలో కూడా మార్పులు ఉంటాయి. అయితే ఇక పాన్ కార్డ్ రూల్స్ సైతం మారబోతున్నాయి. కొత్త పాన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకునే సమయంలో ఆధార్ కార్డు కాపీని అందించడం కంపల్సరీ అంటోంది. ఇప్పటికే పాన్, ఆధార్ కార్డు ఉంటే వాటిని లింక్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండింటిని లింక్ చేసుకునేందుకు డిసెంబర్ 31 వరకు అనుమతిని ఇచ్చింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఆదాయపు పన్ను దాఖలు చేయడానికి చివరి తేదీ అనేది జూలై 31. ఈ క్రమంలో సిబిడిటి దాని గడువును పొడిగించింది. దీని ప్రకారం సెప్టెంబర్ 15, 2025ని చివరి తేదీగా ప్రకటించారు. అన్ని రకాల క్రెడిట్ కార్డుల బిల్లు చెల్లింపుల కోసం కొత్త వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. భారత్ బిల్ చెల్లింపుల వ్యవస్థ BBPS ద్వారానే అన్ని క్రెడిట్ కార్డు బిల్లులను చెల్లించాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశించింది. బ్యాంక్, ఏటీఎం, యూపీఐ లావాదేవీలపై ఛార్జీలు విధించనున్నారు. ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏటీఎం రూల్స్లో మార్పులు చేశాయి. నెలలో 5 సార్లు మాత్రమే ఉచితంగా నగదు విత్డ్రా అవకాశం ఉంటుంది. అలాగే గేమింగ్ ప్లాట్ఫామ్లపై 10,000 కంటే ఎక్కువ ఖర్చు చేస్తే క్రెడిట్ కార్డులపై 1% ఫీజు చెల్లించవలసి ఉంటుంది. గ్యాస్ సిలిండర్ ధరల్లో కూడా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఈ మార్పులు వంట గ్యాస్తో పాటు వాణిజ్య సిలిండర్ ధరపైన కూడా ప్రభావం చూపుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.